వినాయకుని పూజ చేసి తీరాల్సిందే. తొలి పూజలందుకునే గణనాథునికి ఇష్టమైన వారం బుధవారం. అలాగే బుధవారానికి కూడా అధిపతి బుధుడు. ఈ క్రమంలో బుధవారం వినాయకుని ఏ విధంగా పూజిస్తే అనుగ్రహిస్తాడో చూద్దాం. ఏ ఇంట ప్రతి బుధవారం గణేశుని విశేషంగా పూజిస్తారో ఆ ఇంట సిరి సంపదలు, సుఖ సంతోషాలు నెలకొంటాయి. ప్రతి బుధవారం సిద్ధి గణపతికి గరిక సమర్పించి అష్టోత్తర శతనామాలతో పూజిస్తే కార్యసిద్ధి ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు చేసే నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. వ్యాపారంలో సానుకూలత కోసం, అధిక లాభాల కోసం బుధవారం లక్ష్మీ గణపతికి మోదకాలు సమర్పించాలి. విద్యార్థులు చదువులో చక్కగా రాణించి విజయాలు సాధించాలంటే ప్రతి బుధవారం ఉచ్చిష్ట గణపతికి ఉండ్రాళ్లు సమర్పించాలి. ఆర్థిక సమస్యలు పోయి ఐశ్వర్యం కోరుకునే వారు బుధవారం సింధూర గణపతికి అభిషేకం, అర్చన జరిపించుకోవడం వలన జీవితంలో డబ్బుకు లోటుండదు. కుటుంబ కలహాలు, కోర్టు వివాదాలు, ఆస్తి తగాదాలు వంటి సమస్యలతో ఇబ్బంది పడేవారు సంకట విమోచన గణపతికి ఐదు కొబ్బరికాయలు, జిల్లేడు పూల సమర్పిస్తే సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. కుటుంబంలో భార్య భర్తల మధ్య కలహాలు, కుటుంబ సభ్యుల మధ్య వివాదాలు ఉంటే పదకొండు బుధవారాలు వినాయకుని ఆలయంలో పదకొండు ప్రదక్షిణలు చేసి బిల్వదళాలు, కొబ్బరికాయ, అరటిపండ్లు వినాయకుడికి సమర్పిస్తే సమస్యలు తొలగిపోతాయి.